Welcome to my channel Vartha Charcha with Sravanthi, not just news, we discuss it. భారత స్వాతంత్ర సంగ్రామం కేవలం గాంధీ నుండి మొదలైంది కాదు. ఒక నిప్పు కణం. ఆయన బుల్లెట్టు తుపాకీ నుంచి పేలలేదు, గుండెల్లోంచి వచ్చింది. తొలి బుల్లెట్ కాదది, ఓ దేశపు తిరుగుబాటుకు పెట్టిన తొలి చప్పుడు. ఆయన తుపాకీ పేలిన నాటి నుంచే చరిత్ర మలుపు తిరిగింది. ఆయనే తిరుగుబాటుకు తొలిస్వరం మంగల్ పాండే. బ్రిటిష్ సామ్రాజ్యాన్ని తొలిసారి కలవరపెట్టి తిరుగుబాటు జ్వాల రగిలించిన తొలి సిపాయి. జూలై 19, 1827 ఉత్తరప్రదేశ్లోని బలియా జిల్లాలో ఒక సాధారణ బ్రాహ్మణ కుటుంబంలో మంగల్ పాండే జన్మించాడు. భక్తి, ధైర్యం, న్యాయానికి కట్టుబాటైన కుటుంబ సంస్కారాల మధ్య పెరిగాడు. యువకుడిగా ఎదిగాక British East India Company Bengal ఆర్మీలో సిపాయిగా చేరాడు. కానీ అది బ్రిటిష్ వారికి అదృష్టం కాదు, శాపమే అయ్యింది. 1857లో ఈస్ట్ ఇండియా కంపెనీ కొత్త తుపాకీలను ప్రవేశపెట్టింది. ఈ తుపాకీకి గుళిక మూత తొలగించాలంటే ముందుగా నోరుతో కొరికి తెరవాలి. కానీ ఆ గుళికపై పంది మరియు ఆవు కొవ్వుతో తయారైన గ్రీస్ వాడినట్టు వార్తలు వచ్చాయి. ఆయన హృదయం కదిలిపోయింది. ఇది మా మతాన్ని అవమానపరచడమే. హిందువులకు గోవు పుణ్యమయి, ముస్లింలకు పంది నిషిద్ధం. బలవంతంగా మతానికి విరుద్ధంగా వ్యవహరించమంటే అది బ్రిటిష్ దౌర్జన్యమే అన్నారు. 1857 మార్చి 29న బెంగాల్లోని బరాక్పూర్ కంటోన్మెంట్లో మంగల్ పాండే తుపాకీ పట్టాడు. కోపంతో కాదు, న్యాయం కోసం. తన అధికారిపై గుండు పేల్చాడు. అది బ్రిటిష్ సామ్రాజ్యానికి మొదటి గుండుగా మారింది. ఆ రోజు అతని ముఖం మీద ఆగ్రహం కాదు, ఆత్మగౌరవం వెలిగింది. ఈ దేశమంతా మేల్కొనాలి అని గర్జించాడు. ఆయన కాల్పులే 1857 స్వాతంత్ర యుద్ధానికి తొలి శబ్దంగా మారాయి. ఒక్క సిపాయి చేసిన తిరుగుబాటే దేశవ్యాప్తంగా చిచ్చుపెట్టింది. బ్రిటిష్ వారు ఆయనకు ఏప్రిల్ 8, 1857న ఉరిశిక్ష విధించారు. చట్టమంటే వాళ్ళకే సరదా. అయినా ఆయన గుండె ఆగినా దేశం మేల్కొంది. తన ప్రాణంతో స్వాతంత్ర యుద్ధానికి ఆరంభజ్యోతి వెలిగించాడు. 1857 సిపాయిల తిరుగుబాటు ఢిల్లీ నుంచి లక్నో వరకు వ్యాపించింది. మంగల్ పాండే పేల్చిన బుల్లెట్ ఒక సామ్రాజ్యపు గర్వాన్ని గాయం చేసింది. ఇండియాలో తొలిసారిగా ప్రజలంతా బ్రిటిష్ అధికారానికి వ్యతిరేకంగా గలమెత్తారు. ఈరోజు మంగల్ పాండే జయంతి. ఆయనను స్మరించుకుందాం. ఓ మౌన నివాళి కాదు, ఓ వాక్య గర్వం కాదు. మన హృదయాల్లో రగిలే త్యాగశక్తికి మించిన గుర్తింపు కావాలి.